తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ ఈ ప్రాంతంలో పేదలకు విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలి అని చెప్పి మా సహచార మంత్రివర్గ సభ్యులతో పాటు అధికారులకు సూచన చేయడం జరిగింది మిత్రులారా ఇవాళ ఈ రోజు ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ఇరవై తొమ్మిది మంది గిరిజన కుటుంబాలు నలభై ఐదు ఎకరాలలో ఆనాడు ఈ భూముల్లో వాళ్ళు దున్నుకుంటే ఈ పోడు భూములు పోరు భూములుగా మారినాయి ఆనాడు ఈ పోరు భూముల్లో పోరాటం చేసిన గిరిజనులను బేడీలు వేసి జైలుకు పంపించిన చరిత్ర గత ప్రభుత్వాన్ని అయితే ఈనాడు అదే భూముల్లో సోలార్ పవర్ ప్లాంట్లు పెట్టి వాళ్లకు మంచి తోటలు పెట్టి మంచి పంటలు పండే ఫలాలను ఇచ్చే భూములుగా మార్చి ఈ రోజు ఆ గిరిజనులు ఆత్మ గౌరవంతో బ్రతికే విధంగా ఇందిరా సౌర గిరిజల విధానాన్ని ఈ రోజు ప్రవేశ పెట్టడం జరిగింది అయితే మా ఉప ముఖ్యమంత్రి గారికి నాదొక సూచన ఈ ఇందిరా సౌర తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ గిరి జల వనరుల అంటే పలకడానికి మాకు కొంచెం కష్టంగా ఉంది ఇందిరా సోలార్ గిరి గిరి జల విధానం అనే కింద మార్చండి సౌర అనే బదులు కంటే సోలార్ అని పెడితే మా వాళ్ళకు అల్కగా అర్థమవుతుంది మేము అల్కగా మాట్లాడడానికి ఉంటదని వారికి ఒక నేను విజ్ఞప్తి చేస్తున్నా అదే విధంగా మిత్రులరా ఇవాళ అక్కడ ఆడబిడ్డలతో మాట్లాడినా మా చెంచు ఆడబిడ్డలతో మాట్లాడుతున్నప్పుడు నాకు ఆశ్చర్యం కలిగింది సమాజం పట్ల వాళ్లకు ఉన్న అవగాహన సమాజంలో జరుగుతున్న అభివృద్ధిని ఈ రోజు అక్కడ అలివేలా అనే అమ్మాయితో మాట్లాడినా ఆ అమ్మాయి ట్రైనింగ్కి వెళ్ళింది తోటల పెంపకాల గురించి అవగాహన కల్పించుకుంది అధికారులతో మాట్లాడింది ఇతర ప్రాంతాలలో జరుగుతున్న తోటల పెంపకాలలో తీసుకుంటున్న జాగ్రత్తల గురించి ఆ అమ్మాయికి అవగాహన కలిగింది అందుకే ఈరోజు నేను కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చిన ఎవరైతే ఈ గిరిజన ప్రాంతాలలో ఉన్న ఆడబిడ్డలు ఈ తోటల పెంపకంలో గాని తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ సోలారు విద్యుత్ మోటార్లు పెట్టుకోవడంలో గాని అదే విధంగా వాళ్ళ ఇంటికి సోలార్ విద్యుత్తు పెట్టుకోవడానికి అవసరమైన ప్రణాళికలు అవగాహన కల్పించడానికి వాళ్ళకు అవకాశం ఇచ్చండి వాళ్ళను అచ్చంపేట నలుమూలల తిప్పండి అని చెప్పి నేను కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చిన విధంగా ఇవాళ అక్కడ అధికారులతోనే మాట్లాడినా ఈ రోజు మనము కరెంటు ఒకప్పుడు మోటార్లు కాలిపోవడము ట్రాన్స్ఫార్మర్లు పేలిపోవడం చూసినాం ఈనాడు కరెంటు నిరంతరాయంగా వచ్చినా ఈ రోజు ఆ విద్యుత్తు తడిసి భారమై ఈ రోజు రైతులకు కావలసిన విధంగా ఆ విద్యుత్తును వాడుకోలేని పరిస్థితి ఉంది అందుకే ఈ రోజు ఈ అచ్చంపేట ప్రాంతంలో మా వంశీ కృష్ణ గారి విజ్ఞప్తి మేరకు ఎన్ని మోటార్లు ఉన్నాయో మొత్తం నియోజకవర్గంలో తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ అందరి రైతులకు ఉచితంగా సోలార్ విద్యుత్ పంపు సెట్లు ఇచ్చి ఈ వేదిక మీద నుంచి తెలంగాణ ప్రజలందరికీ నేనొక్క విజ్ఞప్తి చేయదలుచుకున్నా నా సొంత ప్రాంతం మచ్చబేట ప్రాంతం ఈనాడు ఏ రైతు కూడా విద్యుత్ వినియోగాన్ని చేసే మోటార్లు కాదు రాబోయే వంద రోజుల్లో ప్రతి రైతుకు సోలార్ విద్యుత్ మోటార్ను అందించి సోలార్ విద్యుత్ ఉత్పత్తి మోటార్లకే కాదు రేపు భవిష్యత్తులో అదనంగా సోలార్ విద్యుత్ను ఉత్పత్తి చేసి ప్రభుత్వానికి అమ్మే విధంగా ఆ ఆడబిడ్డలకు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ప్రతి నెల ఆదాయం వచ్చే విధంగా ఈ రోజు ప్రణాళికలు రచించండి అని చెప్పి మా అధికారులకు చెప్పిన అందుకే ఇలా అచ్చంపేట నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రానికి దేశానికే ఆదర్శంగా తీర్చిదిద్దే బాధ్యతను స్థానిక తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ ైన రైతులు గిరిజనులు ఇక్కడికి విచ్చేసిన వేలాది మంది రైతులు బాధ్యతగా తీసుకోండి ప్రపంచానికే మన అచ్చంపేటను ఆదర్శంగా తీర్చిదిద్దుదాం దానికి అవసరమైన నిధులను ఇచ్చే బాధ్యత మీ సోదరుడిగా నేను తీసుకుంటాను అని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు రోడ్లు కావచ్చు కళాశాలల గురించి మా వంశీకృష్ణ గారు చెప్పారు దానికి సంబంధించిన ప్రణాళికలన్నిటిని కూడా అధికారులకు ఇవ్వండి అంచనాలు తెప్పించి వాటికి అవసరమైన మంజూరు చేయడానికి అన్ని జాగ్రత్తలు అన్ని నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి నేను చెప్పదలుచుకున్నా మిత్రులారా ఇయర్ ఆలోచన చేయండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నాడు మనం అధికారం చేపట్టిన తర్వాత ఈనాటి వరకు దాదాపుగా తుమ్మ నాగేశ్వరరావు గారి నాయకత్వంలో రైతులకు అరవై వేల కోట్ల రూపాయలు ఈ రోజు రైతుల మీద ఖర్చు పెట్టినాం అందులో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీలోనే ఖర్చు పెట్టిన రైతు భరోసా కావచ్చు రైతు రుణమాఫీ కావచ్చు అదేవిధంగా ఒకనాడు పంట పండిస్తే మీరు ఊరేసుకుంటే ఉరేసుకున్నట్టే అని ఆనాటి ముఖ్యమంత్రి గారు మాట్లాడినరు తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ మీకు అందరికీ తెలుసు కానీ ఆయన మాత్రం ఆయన ఫామ్ హౌస్ లో నూట యాభై ఎకరాలలో వరేసుకొని నాలుగు వేల రెండు వందలకు క్వింటాల్ అమ్ముకున్నాడు సరే దొరగారి పంట పొలంలో మరి బంగారం పండిందేమో నాకైతే తెలియదు కానీ పేదలు పండించిన ఒడ్లు కొనను అన్నాడు కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు వరి పండించండి సన్నాలు పండించండి మీకు గిట్టుబాటు ధరనే కాదు మీకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి రైతులు నాదుకుంటాం పండించండి అని అంటే మొన్నటి ఎండాకాలంలో యాసంగిలో ఒక కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల కొంత మీరు వడ్లు పండించి దేశంలోనే చరిత్ర సృష్టించరు ఈసారి వానకాలంలో కూడా అత్యధికంగా ఒక కోటి ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు ఉత్పత్తి చేసి దేశంలోనే అత్యధికంగా ఈ సంవత్సరంలో దాదాపుగా రెండు కోట్ల ఎనభై లక్షల పైచలకు లక్షల క్వింటాల వడ్లు మీరు పండించారు తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ